ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కోనసీమ జిల్లాలో జనజీవనం స్తంభించింది. భారీ వానలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరి చేలు నీట మునిగాయి. పలు లంక గ్రామాల్లో రోడ్లు కోతకు గురవడంతో ప్రజలు నావల్లోనే రాకపోకలు సాగిస్తున్నారు. మరోవైపు గోదావరి నదీ పాయల్లో నీటి ప్రవాహం అంతకంతకు పెరుగుతూ ఉండటంతో లంక గ్రామాల మధ్య పంటుపై రాకపోకల్ని అధికారులు నిలిపివేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో కోనసీమ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వానలు కురుస్తున్నాయి. ముమ్మిడివరంలో తెల్లవారుజాము నుంచి ఉరుములు మెరుపులతో కురిసిన భారీ వర్షానికి ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. జనజీవనానికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. అల్పాహారం విక్రయించే వ్యాపారులు, రోజువారీ కూలీలు, విద్యార్థులు విధులకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కోనసీమ జిల్లాలో కుండపోత వర్షాలకు పొలాలు, నారుమళ్లు, లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. పలుచోట్ల ఇళ్లల్లోకి నీరు చేరటంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వాగులు, వంకలు పొంగి పొర్లటంతో గ్రామాల మధ్య రోడ్లు కోతకు గురయ్యాయి. పి గన్నవరం మండలంలో బూరుగులంక వద్ద తాత్కాలిక రహదారి కొట్టుకుపోవటంతో 4 లంక గ్రామాల మధ్య జనజీవనం స్తంభించింది. గత్యంతరం లేక ప్రజలు నావల్లోనే రాకపోకలు సాగిస్తున్నారు. మరోవైపు గోదావరి నదికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో గౌతమి, వశిష్ఠ, వైనతేయ, వృద్ధ గౌతమి, గోదావరి నదీ పాయల్లో నీటి ప్రవాహం క్రమేపీ పెరుగుతోంది. కోనసీమ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలైన జి పెదపూడి, లంక అరిగెలవారిపేట, బూరుగులంక గ్రామాలకు చెందిన పాఠశాలలకు వర్షాలు తగ్గే వరకు కలెక్టర్ సెలవు ప్రకటించినట్లు కొత్తపేట ఆర్డీఓ వెల్లడించారు. బూరుగులంక రేవులో మరబోట్లో ప్రయాణించిన ఆయన లంక గ్రామాల ప్రజలతో మాట్లాడారు. పడవలపై నదిని దాటే సమయంలో తప్పనిసరిగా లైఫ్ జాకెట్లు ధరించాలని సూచించారు. వరద బాధితుల కోసం 4 మరబోట్లను సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. గోదావరిలో వరద ఉధృతి అధికంగా ఉండటంతో అయినవిల్లి మండలం ముక్తేశ్వరం, కోటిపల్లి మధ్య పంటుపై రాకపోకల్ని అధికారులు నిలిపివేశారు. ఎగువ ప్రాంతం నుంచి వరద పోటెత్తడంతో గోదావరి పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తోంది. వరద తగ్గే వరకు ముందస్తు జాగ్రత్తగా పంటుపై రాకపోకలు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు.